ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
Hi, welcome to ManamTV. మనం ఉన్నది మన కోసం. నేను మీ జర్నలిస్ట్ మనోజ్. సో హిడ్మా మరణం తర్వాత మావోయిస్టులు దండకారణ్యంలో ఉండాలా, జనావాసంలో ఉండాలా, అసలు పోలీసులకి లొంగిపోవాలా, లేదా ఆ అడవుల్లో గన్నులు ఇంకా కాలుస్తూనే ఉండాలా అన్న కన్ఫ్యూజన్లో ఉండిపోయారు చాలామంది మావోయిస్టు అగ్రనేతలు అండ్ మావోయిస్టులు కూడా. ఇలాంటి నేపథ్యంలో హిడ్మా మరణం తర్వాత దేవ్జీని చేద్దామా, రాజిరెడ్డిని చేద్దామా, ఇలాంటివి చాలా వచ్చాయి. సో అగ్రనేతలుగా వీళ్ళు యాక్సెప్ట్ చేస్తారా? కేంద్ర కమిటీలోనేమో నలభై మంది ఉండాల్సిన నలుగురే ఉన్నారు. మరి వాళ్ళ మాటలు దండకారణ్యంలో ఉన్న దేవ్జీ కావచ్చు, లేకపోతే రాజిరెడ్డి కావచ్చు, ఇలాంటి కీలక నేతలు వింటారా? మరి వాళ్ళ మాట గ్రౌండ్లో ఉన్నటువంటి దండకారణ్యంలో ఉన్నటువంటి మావోయిస్టులు వింటారా వినరా అనే ఒక ఒక చిక్కుముడుల నేపథ్యంలో ఇప్పుడు సో ఇలాంటి నేపథ్యంలో దేవా అరెస్ట్ అయ్యాడు. సో ఎట్టి పరిస్థితుల్లో రెండు రోజుల్లో అఫీషియల్గా అనౌన్స్మెంట్ కూడా వచ్చే అవకాశం ఉంది. సో హిడ్మాకి ఇతను అత్యంత సన్నిహితుడు అండ్ అంతేకాకుండా మేనల్లుడు కూడా. సో ఈ బార్సీ దేవా అనే వ్యక్తి ఇప్పుడు కాదు, దాదాపుగా ఇరవై ఏళ్ల క్రితం వీళ్ళకి హిడ్మా దండకారణ్యంలో ఉండి బాంబులు పేలుస్తుంటే ఈ సిఆర్పిఎఫ్ జవాన్లు లేపేస్తూ ఉన్నప్పుడు వాళ్ళందరికీ ఆ మావోయిస్ట్ టీం అయితే ఎవరైతే ఉంటారో ఇరవై మందా ముప్పై మందా వాళ్ళకి టిఫిన్లు తీసుకెళ్ళేవాడు ఈ బార్సీ దేవా. సో అలాంటి వ్యక్తి మూడు రోజుల నుంచి కనిపించట్లేదు, మాకు కమ్యూనికేషన్లోకి రావట్లేదు అని చెప్పి చాలామంది మావోయిస్టులు ఆఫ్ the record చెప్పినటువంటి పరిస్థితి. ఇలాంటి నేపథ్యంలో మావోయిస్టు కేంద్ర కమిటీ కూడా ఎట్టి పరిస్థితుల్లో ఒక లెటర్ రిలీజ్ చేద్దామా పట్టుకున్నారు అని చెప్పి, లేదా అనవసరంగా క్లూ ఇవ్వడం ఎందుకు, ఆల్రెడీ బార్సీ దేవా తెలంగాణలోని ములుగు జిల్లా అడవుల్లో ఉన్నాడనేది అది చాలా క్రిస్టల్ క్లియర్, అక్కడి నుంచి వెళ్ళడు. ఫర్దర్గా ఏమన్నా కేంద్ర కమిటీ నుంచి ఏమన్నా కమ్యూనికేషన్ వస్తే వస్తే ఇప్పుడు ట్రాన్స్పోర్ట్ చేయడం కూడా ఇబ్బందే కాబట్టి, ఎందుకంటే ఒక మావోయిస్ట్కి దాదాపుగా వంద మంది డిఆర్జీ బలగాలు కావచ్చు, ఇటు గ్రే హౌండ్స్ కావచ్చు, ఆక్టోపస్ కావచ్చు, స్థానిక భద్రతా బలగాలు చాలామంది కాపలా ఉన్నారు. ఒక అడవి నుంచి ఇంకొక అడవికి, సుక్మా నుంచి దంతెవాడ కావచ్చు, ద దంతెవాడ నుంచి గొల్లపోలు గొల్లపల్లి అటవీ ప్రాంతానికి కావచ్చు, ఇలాంటి ట్రాన్స్పోర్ట్ అనేది చాలా కష్టం. అలాంటి కష్టం నేపథ్యంలో ఇప్పుడు మరి ఎక్కడ ఉండాలి ఏంటనే దాని గురించి చాలా మల్లగుల్లాలు పడ్డాడు బర్సిదేవ. సో ఫైనల్గా ఇతన్ని ములుగు జిల్లాలో పోలీసులు పట్టుకున్నారు. సో తర్వాత ఆయన లొంగిపోయినటువంటి పరిస్థితి కూడా. సో అతనితో పాటు పదిహేను మంది, సో పదిహేను మందితో బర్సీదేవా వెళ్తుండగా పోలీసులు కంట చిక్కాడు. దాని తర్వాత మాట్లాడారు. ఎన్కౌంటరా లొంగిబాట అంటే లొంగుబాటు అంటూ బార్సీ దేవా కీలక విషయాలు చెప్పాడు. సో దీంట్లో అమిత్ షాకి ఇంతకుముందు కొన్ని ఏదైతే డైరెక్ట్గా రెఫరెండం ఇచ్చాడు, ఆదివాసీలకి హక్కులు కావచ్చు, లేకపోతే అరెస్ట్ చేసిన మావోయిస్టుల్ని చంపకుండా ఎన్కౌంటర్ చేయకుండా వీళ్ళని ఎట్టి పరిస్థితుల్లో కోర్టు ప్రొసీడింగ్స్ ప్రకారం కోర్టులోనే హాజరుపరచాలి అని చెప్పి బార్సీ దేవా కొన్ని కీలక ప్రకటన చేశాడు. దాని తర్వాత కేంద్ర మావోయిస్టు కమిటీ కూడా ఈ బార్సీ దేవా చేసిన స్టేట్మెంట్స్ని సపోర్ట్ చేస్తూ కొన్ని లేఖలు కూడా రాసింది. బార్సీ దేవా చెప్పింది కరెక్టే, దాంట్లో తప్పేముంది, ఇన్నాళ్ళు ఆదివాసీలు మమ్మల్ని గుండెల్లో పెట్టుకున్నారు, మావోయిస్టులంటే తమ కొడుకుల్లాగా చూసేవాళ్ళు, అడవికి కాపలా కాశారు, అలాంటి వ్యక్తుల్ని మేము ఇబ్బంది పెట్టాం. సో ఫర్దర్గా ఆపరేషన్ కగార్ నేపథ్యంలో మావోయిస్టులు ఎవరు కూడా మళ్ళీ గన్ను పట్టుకునే కల్చర్ లేదు కాబట్టి ఏదన్నా ఉంటే బయట జనావాసాల్లోకి వచ్చి ఆందోళనలో లేకపోతే కార్యక్రమాల్లో నిరసనలో చేయాలి తప్ప ఆ అటవీ ప్రాంతంలో ఉండి గన్నులు పట్టుకునే కల్చర్ లేదు కాబట్టి ఇకపై మేము అక్కడికి వెళ్ళం కాబట్టి ఫ్యామిలీతోనే ఉంటాం కాబట్టి ఆదివాసీలకు కనీస సౌకర్యాలు కనీస వస్తువులు కల్పించాలని బార్సీ దేవా కొద్ది రోజుల క్రితం ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. సో దానికి సంబంధించి డైరెక్ట్గా అమిత్ షా దగ్గరే నేను వెళ్ళి లొంగిపోతాను, ఆపరేషన్ కగార్ స్టార్ట్ చేసింది వీళ్ళే, ఎన్కౌంటర్ ఆల్రెడీ హిడ్మాన్ ఎన్కౌంటర్ చేశారు కాబట్టి నేను వెళ్ళి డైరెక్ట్గా లొంగిపోతా, ఈ కండిషన్ కనుక యాక్సెప్ట్ చేస్తే అని చెప్పి బార్సీ దేవా చెప్పిన కొద్ది రోజులకే ములుగు జిల్లాలో డిసెంబర్ ఇరవై ఐదున సరిగ్గా నాలుగు రోజుల క్రితం సో ఆయన అరెస్ట్ అవ్వడం జరిగింది. దానికి లొంగుబాటు అని చెప్తున్నారు, లేదంటే అంటే అక్కడ దండకారణ్యంలో జరిగిన సిచ్యువేషన్ ఎలా ఉంటుందంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఈ పదిహేను మంది మావోయిస్టులతో బార్సీ దేవా బయలుదేరి దంతెవాడ వెళ్తున్నాడా, గడ్చిరోలి వెళ్తున్నాడా, లేకపోతే సుక్మా జిల్లా గొల్లపల్లి అటవీ ప్రాంతమా, ఎక్కడికి వెళ్తున్నాడా పక్కన పెడదాం. కానీ పోలీసులు ఒకవేళ రెడ్ హ్యాండెడ్గా వాళ్ళు చూసారంటే కనుక సో ఆల్రెడీ వాళ్ళకి తెలుసు, వాళ్ళ ఎవరైతే ఇన్ఫార్మర్లు ఉంటారో వాళ్ళు వీళ్ళు చెప్తా ఉంటారు, దాని త్రూగా పోలీసులు డైరెక్ట్గా వెళ్ళి అటాక్ చేయగలరు తప్ప ఎక్కడో అంత పెద్ద దండకారణ్యంలో ఎక్కడ పడితే అక్కడ తిరగడానికి అవకాశం ఉండదు. సో పక్కా సమాచారంతో మాత్రమే వెళ్తారు. ఇలాంటి నేపథ్యంలో బార్సీ దేవా ఎదురుగా వాళ్ళిద్దరు పోలీసులకి ఇటు బార్సీ దేవా ఏదైతే మావోయిస్ట్ గ్రూప్ ఉందో దానికి సంబంధించిన డిస్కషన్స్ మనకి బయటికి రాకపోయినా సో నాకు తెలిసి నేను అనుకోవడం బార్సీ దేవా లొంగిపోయే క్యారెక్టర్ అయితే కాదు ఫస్ట్ థింగ్. సో అతను లొంగిపోవాలన్నా కూడా కండిషన్లు పెట్టిన వ్యక్తి, అంటే ఆయన స్వలాభం కోసమో డబ్బులు ఇమ్మనో లేకపోతే నాకు మంచి లగ్జరీ లైఫ్ ఇమ్మనో కాదు, ఆదివాసీలకు కావచ్చు లొంగిపోయిన మావోయిస్టుల్ని ఎన్కౌంటర్ ఏం చేయొద్దు అని చెప్పి ఆ జనం కోసం ఆ లాస్ట్ మినిట్ కూడా జనం కోసం ఆలోచించిన వ్యక్తి నిజంగా ఈ బార్సీ దేవా. సో అలాంటి బార్సీ దేవా ఇవాళ లొంగిపోయాడు. సో ఇది విశ్వసనీయ సమాచారమే, దాంట్లో ఎలాంటి ఇబ్బంది లేదు. అండ్ రెండు రోజుల్లో రెండు రోజుల్లో దీనిపైన అఫీషియల్ అనౌన్స్మెంట్ కూడా పోలీసుల దగ్గర నుంచి వచ్చే అవకాశం ఉంది. సో ఎట్టి పరిస్థితుల్లో నెల రోజులుగా బార్సీ దేవా లొంగుబాటుకు ప్రయత్నాలు చేస్తున్నప్పటికీ చాలా కాన్సిక్వెన్సెస్, చాలా రప్చర్లు జరిగాయి. ఎలాంటి ఇబ్బంది లేకుండా బార్సీ దేవా లొంగిపోతాడా అని ఈవెన్ మావోయిస్టు కేంద్ర కమిటీ కూడా చాలా పెద్ద ఎత్తున ఆలోచించింది. సో బార్సీ దేవా చేస్తున్నాడంటే నిజంగా కరెక్టే అని చాలామంది దండకారణ్యంలో ఉన్నటువంటి మావోయిస్టులు కూడా వాళ్ళు కూడా ఫీల్ అయ్యారు. అంటే నిజంగా బార్సీ దేవా లాంటి నాయకుడు కనుక మాకు వస్తే, సో ఒకవేళ దీన్ని ఒక ఇప్పటికే ఆపరేషన్ కగార్ నేపథ్యంలో మావోయిస్టులు ఈ మావోయిస్టులు సర్వైవల్ అనేది చివరి అంకానికి వచ్చిన నేపథ్యంలో ఇంకా లాస్ట్ పాత అనమాట, ఇంకా చెప్పుకోవడానికి ఏం లేదు. ఇలాంటి నేపథ్యంలో ఒకవేళ మళ్ళీ గనక ఉద్యమం స్టార్ట్ చేయాలా, లేకపోతే మనం చెప్పిన న్యాయం న్యాయపరమైన డిమాండ్ను ప్రభుత్వాలు పరిష్కరిస్తే మనమే వెళ్ళి లొంగిపోవటమా అనేది అనుకున్నారు. ఎవరైతే దాదాపుగా రెండు వేల మంది మావోయిస్టులు చనిపోయిన తర్వాత వృద్ధాప్య సమస్యలు కావచ్చు, కూంబింగ్లు కావచ్చు, ఎన్కౌంటర్లు కావచ్చు, వీళ్ళందరూ చనిపోయిన తర్వాత రిమైనింగ్గా ఉన్నటువంటి దేవా ఆధ్వర్యంలో, ఈ బర్సీ దేవా ఆధ్వర్యంలో రాజిరెడ్డి కావచ్చు, ఇంకా చాలామంది ఉన్నారు సో కాల్డ్ మావోయిస్టులు. సో వాళ్ళంతా కలిసి కలుద్దాం అనుకునే క్రమంలో పోలీసులకి లొంగిపోయాడు అని చెప్పేది ఒక ఒక వార్త వైరల్ అవుతుంది. సో దాంట్లో ఎంతవరకు నమ్మకం ఉందో లేదో తెలీదు, బట్ పోలీసులకి లొంగిపోవడం అండ్ ఎన్కౌంటర్ జరగకుండా ఉందంటే ఒక రకంగా మావోయిస్టులు అందరూ ఊపిరి పీల్చుకుంటారని చెప్పుకోవచ్చు. ఈవెన్ కేంద్ర కమిటీ కూడా మరికొద్దిసేపట్లో ఈ బార్సీ దేవా గురించి ఒక లెటర్ రిలీజ్ చేసే అవకాశం కూడా లేకపోలేదు. సో ఏది ఏమైనప్పటికీ మావోయిస్టు ఆపరేషన్ కగార్ చాలా గట్టిగా పనిచేస్తుంది. ఒక్కొక్క మావోయిస్టుకి వంద మంది పనిచేస్తున్నారు. ఇకపై అడవుల్లో కాల్పుల మోత లేకుండా ఆపరేషన్ కగార్ చాలా గట్టిగా ప్లాన్ చేస్తుంది. దీనిపై రీసెంట్గానే అమిత్ షా గారు కావచ్చు, మోడీ గారు కావచ్చు, ఒక అత్యున్నత స్థాయి సమావేశాన్ని కూడా ఏర్పాటు చేశారు. ఇప్పటి వరకు చనిపోయిన మావోయిస్టులు ఎంతమంది, యాక్టివ్గా ఉన్న మావోయిస్టులు ఎంతమంది, లొంగిపోయిన వాళ్ళు ఎంతమంది, వృద్ధాప్య సమస్యలతో మాకు వద్దు, మేము పార్టీ పెట్టుకుంటామనో జాతీయ పార్టీ పెట్టుకుంటామనో చెప్పేవాళ్ళు కొంతమంది. సో ఇలాంటి నేపథ్యంలో ఎన్ని కాన్సిక్వెన్సెస్ నేపథ్యంలో ఎలాగైనా సరే ఇక ఈ మావోయిస్టు ఉద్యమం వాయిస్ ఫర్ వాయిస్లెస్ అనేది సర్వైవ్ కాదు, సర్వైవల్ లేదు దీనికి అని అనుకున్న తర్వాత చాలామంది కేంద్ర కమిటీకి చెప్పకుండానే బయటికి వచ్చేసారు. ఈవెన్ వాళ్ళు జనావాసాల్లో తిరుగుతున్నారు. వాళ్ళు జనాలకి హామ్ చేసే వ్యక్తులు కాదు, లేకపోతే ఇంకెవరినో, వాళ్ళు మారిపోయినటువంటి మావోయిస్టులు ఇవాళ జనావాసంలో మన మధ్య మనందరి మధ్య తిరుగుతున్నారు. సో ఏది అయినప్పటికీ బార్సీ దేవా అరెస్ట్ అయ్యాడు. సో తెలంగాణ పోలీసుల అదుపులో ఉన్నాడు. సో హిడ్మాది దేవాది ఒకే ఊరని చెప్పుకోవచ్చు. అండ్ మావోయిస్ట్ టాప్ లీడర్, యుద్ధ నిపుణుడైన హిడ్మాకు బార్సీ దేవా మేనలుడు. ఇద్దరు సుదీర్ఘంగా పదిహేనేళ్ల పాటు దాదాపుగా చాలా ఆపరేషన్స్లో వీరిద్దరు కలిసి పనిచేశారు. ఛత్తీస్గఢ్లోని పూవర్తి గ్రామమే వీరిద్దరిది.
సో హిడ్మా ఎన్కౌంటర్కి ముందు ఆ రాష్ట్ర డిప్యూటీ సీఎం విజయ్ శర్మ పూర్తి గ్రామానికి వెళ్ళి గిరిజనులతో కలిసి భోజనం చేశారట. సో అదే సమయంలో అటు హిడ్మా కుటుంబం, ఇటు బర్సీదేవా కూడా వాళ్ళ కుటుంబం ఆ యొక్క హోమ్ మినిస్టర్తో పాటు మాట్లాడారు. ఎట్టి పరిస్థితుల్లో హిడ్మాని దేవాని మాకు అప్పగించండి, సో వాళ్ళ మీద ఉన్న కోటి రూపాయలు, ఈ బర్సీదేవా మీదేమో యాభై లక్షల రిమాండ్ ఉంది, హిడ్మా మీదేమో కోటి పది లక్షల రూపాయల నజరాన ఉందన్నమాట. వాళ్ళని పట్టుకుంటే ప్రభుత్వాలు వాళ్ళకి ఇచ్చి వాళ్ళ కుటుంబాల కోసం చూసుకుంటాయి. అండ్ వీళ్ళు ఫర్దర్గా జనావాసంలో మంచిగా మన మనలాగే తిరగచ్చు. ఇంకా అడవుల్లో కాల్పులు అక్కర్లేదు, లేకపోతే పాములు కుట్టడమో, లేకపోతే వాళ్ళకి ఏదన్నా ఇబ్బంది వచ్చినా కానీ కనీసం పట్టించుకోకపోవడమో ఇలాంటివి ఏమి ఉండవు అనమాట. సో అలాంటి నేపథ్యంలో ఈవెన్ హిడ్మా వాళ్ళ మమ్మీ కావచ్చు అండ్ దేవ్జీ వాళ్ళ మమ్మీ కావచ్చు, వీళ్ళిద్దరూ కూడా ఆ రాష్ట్ర హోంమంత్రికి ఒకటే చెప్పారు, మా వాళ్ళు ప్రాణం పోయినా సరే లొంగిబాటు అనేది జరగదు అని చెప్పి చెప్పారు. కానీ అనుకో అనుకోకుండా అన్ఫార్చునేట్లీ హిడ్మా రీసెంట్గా ఎన్కౌంటర్లో చనిపోయారు. దాని తర్వాత ఈ బర్సీదేవా పోలీసులకి లొంగుబాటు అవ్వడం, సో ఇదంతా అనుకోకుండా జరుగుతున్న కార్యక్రమాలే. సరే మరి ఎలాగూ అరెస్ట్ చేశారు కాబట్టి బర్సీదేవా చెప్పిన కండిషన్స్ ఏవైతే ఉన్నాయో ఆదివాసుల గురించి, ఇప్పటిదాకా అరెస్ట్ అయిన మావోయిస్టుల గురించి, మరి వాళ్ళని వదిలేసి ఆదివాసులకి ఎంతో కొంత న్యాయం చేస్తారా లేదా? సో మీరేమనుకుంటున్నారు? మస్ట్ కామెంట్ చేయండి. చూస్తున్నాండి ManamTv.